సూర్యోదయంతో అడవి మెల్లగా మేల్కొంటుంది. చెట్లపై పక్షులు కిలకిలలు, ఒక గంభీరమైన నిశ్శబ్దం వ్యాపిస్తుంది. గడ్డి పొదల్లో దాక్కున్న ఒక సింహం జంతువులన్నింటినీ గమనిస్తుంది. దూరంలో ఒక అమాయకమైన జింక స్వేచ్ఛగా గడ్డి మేస్తూ ఉంటుంది. సింహం దానిని గమనించి ఒక్కసారిగా దాని వైపు దూసుకెళ్లడానికి ప్రయత్నించింది. జింక ఒక్క క్షణం భయంతో చూస్తుంది. వెంటనే పరిగెత్తడం మొదలుపెడుతుంది. అడవిలో ఒక భయంకరమైన పోటీ మొదలైంది. జింక చాలా వేగంగా పరిగెత్తడం మరియు చెట్ల మధ్య దాక్కోవడం చేసింది. కానీ సింహం అది తప్పించుకోదని నిర్ణయించుకుంది. క్షణాలు వేగంగా గడుస్తున్నాయి. గుండెల్లో ఉత్కంఠ పరిగెడుతుంది. సింహం చివరి జంప్ చేస్తుంది. దాని పంజాలు ముందుకు చాచింది. జింక మరొక దూకుడు తీసుకుంటుంది. ఏమవుతుంది చివరకు? సింహం గెలుస్తుందా లేక జింక పరారయిందా? అడవి ధర్మం అమలవుతుంది. విజయం ఎవరికి వచ్చిందో కాలమే చెప్తుంది. ప్రకృతి గొప్పదనం ఏమిటంటే ఒక్కోసారి గెలుపు, ఒక్కోసారి తప్పించుకోవడం. ఈరోజు ఎవరు బ్రతికారు? మీరే కామెంట్లో చెప్పండి.